ప్రేమ వ్యవహారం 7వ భాగం. విశ్వం ఒక్కొక్క రైలు పెట్టె ఎక్కి దిగుతున్నాడు. మాధవి కనబడలేదు. ఆమె ఇంకా రాలేదా? లేక బస్సులో ఊరికి వెళ్ళిపోయిందా? ఈ ప్రయత్నము ఫెయిల్ అవుతుందా? ఒకవేళ ఆమె రాకపోతే ఏం చేయాలి? నిశ్చితార్థ మండపానికి వెళ్ళి కేకలు పెట్టాలా? ఆమెకు నా మీద ఎందుకింత కోపం అనేది తెలిస్తేనే కదా అది తీర్చగలను. నీరసంతో ఒక సీట్లో కూర్చున్నాడు. మాధవి, రేఖ, గిరిధర్ అందరూ తన్ని మోసం చేశారని కుమిలిపోయాడు. అదే సమయం మాధవి ఆ రైల్వే స్టేషన్ లోపలికి వచ్చింది. ఏవో స్నాక్స్ కొనుక్కుని రైలు పెట్టెను చూసుకుంటూ నడిచింది. ఆమె తన పెట్టె దగ్గరకు వచ్చి చేరడం, విశ్వం అదే పెట్టెలో నుంచి దిగడం సరిగ్గా అమరింది. ఇద్దరు ఆశ్చర్యంతో ఒకరినొకరు చూసుకున్నారు. మొదట నిగ్రహించుకున్నది మాధవీనే. గబుక్కున పెట్టెలోకి ఎక్కి కిటికీ దగ్గర కూర్చుంది. విశ్వం అక్కడున్నాడనే విషయమే గ్రహించినట్లు ఉన్నది ఆమె నడవడిక. ఆ కిటికీ దగ్గరకు జరిగాడు విశ్వం. నన్ను చూసి ఒక వారం అవుతుంది మాధవి. ఆమె సమాధానం చెప్పలేదు. అక్కడి నుంచి లేచి వేరే సీట్లో కూడా కూర్చోలేదు. అలాగే ఉన్నది. నీకు నాతో ఏమిటి సమస్య మాధవి? ఎందుకంత సడన్గా నన్ను వదిలి దూరంగా వెళ్తున్నావు? మాట్లాడడానికి సందర్భం కూడా ఇవ్వనంటున్నావు. నేనేం చేయను? అతన్ని నేరుగా చూసి అమాయకుల్లా నటించకు అన్నది. మళ్ళీ పజిల్ వేస్తే ఏమిటి అర్థం మాధవి? నా మీద ఎందుకంత కోపమో బహిరంగంగానే చెప్పు. నన్నెందుకు అడుగుతున్నావు? ఆమెను అడుగు. ఎవర్ని? నీ కొత్త ప్రేమికురాల్ని. కొత్త ప్రేమికురాలా? ఏం చెప్తున్నావు? ఎవరది? ఏం ఆమె పేరు నా నోటితో వినాలని ఆశపడుతున్నావా అన్న మాధవి, ఇలా చూడు విశ్వం, నీ కొత్త ప్రేమకు నేను అడ్డురాను. నన్ను ప్రశాంతంగా జీవించనివ్వు. నీ దగ్గర అవస్థపడింది చాలు. దయచేసి విషయాన్ని పగలగొట్టి చెప్పు. సమస్య ఏమిటో తెలియక నీతో వాదించడం నాకు టైర్డ్గా ఉంది. నేనే నీకు విసిగెత్తిపోయాను. ఇక నా మాటలు నిన్ను విసిగించవా ఏమిటి? మార్చి మార్చి అక్షర ఆట ఆడబోతామా? నేనా మొదలుపెట్టాను? నువ్వే కదా నన్ను వెతుక్కుంటూ వచ్చింది. అంటే నువ్వు నాకు ఒక ఛాన్స్ కూడా ఇవ్వదలుచుకోలేదా? నేనెందుకు ఇవ్వాలి? రేఖ దగ్గర ఇంకా పెద్ద ఛాన్సులు దొరుకుతాయి కదా. రేఖనా? ఏం విషయం నాకు తెలిసిపోయిందని షాక్ అయ్యావా? నవ్వుతూ అడిగిన మాధవి, ఎక్కడ ఆ రేఖ? ఎక్కడో దాక్కుని నిన్ను పంపించిందా? మూర్ఖంగా మాట్లాడకు మాధవి. ఇందులో రేఖ ఎలా వస్తుంది? అబ్బో, ఆమె మీద అంత మర్యాదనా? న్యాయమే. మాధవి, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావటం లేదు. గబుక్కున సెల్ ఫోన్ తీసి గబగబా వెతికి ఆ ఫోటోను చూపించింది. ఈ ఫోటోలో ఉన్నది నువ్వు, ఆమె కదా? అవును, దానికేమిటిప్పుడు? నువ్వు నేను స్నేహంగా ఉండకూడదని ఆమె ఒంటికాలు మీద నిలబడ్డప్పుడు ఆమె నువ్వు ఒంటరిగా కలుసుకోవడానికి అర్థం. మాధవి, నువ్వేమీ మాట్లాడొద్దు. నాకంతా అర్థమైంది. ఆమె నువ్వు ఇష్టపడినట్లే నేను దూరంగానే నిల్చున్నా కదా. ఆ తర్వాత ఇద్దరూ ఎందుకు నన్ను మారి మారి ట్రబుల్ చేస్తున్నారు? దీనికి రేఖకి ఎటువంటి సంబంధమూ లేదు. నువ్వు తప్పుగా ఇప్పుడే నేను సరిగ్గా అర్థం చేసుకున్నాను. దయచేసి ఇంకా డైలాగులు మాట్లాడుతూ ఇక్కడ నిలబడకు. నువ్వు తను ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు. ఇక నేను మీ వైపుకే తిరగను, సరేనా? అతను ఆశ్చర్యపోతూ, నా మీద నువ్వు నమ్మకం పెట్టింది ఇంతేనా అన్నాడు.
నిన్ను పూర్తిగా నమ్మాననటం నిజం. అందుకే నువ్వు చేసిన ద్రోహం నొప్పి పుట్టింది. క్షమించాలి. కొన్ని రోజులు నొప్పి పుట్టిందని మాత్రమే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ నొప్పి లేదు. పూర్తిగా పోయింది. ఎలాగంటే నిన్ను పూర్తిగా మర్చిపోయాను. దయచేసి మళ్ళీ నువ్వు నన్ను కలిసి కెలకకు. నన్ను నువ్వు తుచ్చంగా భావించవచ్చు. కానీ నాకు అన్నీ నువ్వే. అందువల్లనే ఒక వారం రోజులుగా నిన్ను చూడాలని పిచ్చిగా తిరిగాను. నువ్వు నన్ను ప్లాన్ వేసి తరిమినా ఎలాగైనా నీతో మాట్లాడితే అన్ని అపోహలు తొలగిపోతాయి అనుకున్నా. నిన్ను చూడ్డానికి ముందు నేను చాలా వేదన చెందాను. జీవితంలోని చిట్ట చివరి ఘటన అంటారే, అక్కడ ఉన్నాను. కానీ నువ్వు కనిపించిన తర్వాత అన్నీ సరైపోతాయి అనే నమ్మకం వచ్చింది. ఇప్పుడు నువ్వే ఆ నమ్మకాన్ని తీసి అవతల పారేసినందువలన మునుపటి కంటే ఇంకా చివరి ఘట్టానికి వెళ్ళిపోతాను. ఈ డైలాగులన్నీ భద్రంగా దాచుకో. రేఖకి ద్రోహం చేసి ఇంకొక దాని దగ్గరకు వెళ్ళేటప్పుడు ఉపయోగపడుతుంది. నేను ఓపెన్గానే చెప్పాను. ఇక మీదట మనిద్దరి మధ్య ఏమీ లేదు. బయలుదేరు. మొహం తిప్పుకుంది. రైలు జరగటం మొదలయ్యింది. విశ్వం కిటికీ చివరగా కూర్చునున్న మాధవిని చూస్తూ అక్కడే నిలబడ్డాడు. మాధవి అతన్ని తిరిగి కూడా చూడలేదు. కొద్ది నిమిషాల తర్వాత ఒక అమ్మాయి మాధవి ఎదురుగా వచ్చి కూర్చుంది. నమస్తే అని. నేను మీ దగ్గర కొంచెం మాట్లాడాలి. చెప్పండి, ఏమిటి విషయం? కొంచెం విసుగ్గా అన్నది. నా పేరు మధులత. విశ్వం యొక్క మాజీ ప్రియురాల్ని. ఏమిటండి అలా చూస్తున్నారు? నమ్మలేకపోతున్నారా? నిజంగానే చెప్తున్నా అంటూ నవ్వింది మధులత. కొన్ని సంవత్సరాల ముందు నేను విశ్వం లోతుగా ప్రేమించుకున్నాం. మాధవి ఆమెనే గందరగోళంతో చూస్తూ ఉండిపోగా, అలాగా అని ఒక మాట అడిగారనుకోండి, నేను నా మాటలను కంటిన్యూ చేస్తాను అన్నది. ఇది మీకు ఇది అనవసరం. అనవసరమైన పని అనదలుచుకున్నారు, కరెక్టేనా? అవును, మీ పని చూసుకుని వెళ్ళండి. ఇది మా పర్సనల్ విషయం. సగం సగం మాటలు విని మీ ఇష్టం వచ్చినట్టు వాగకండి. ఇలా చెప్పే కదా రేఖని తరిమారు. ఒక చేంజ్ కోసం నా దగ్గరైనా ఓపిగ్గా మాట్లాడొచ్చు కదా, ఎందుకంత అర్జెంటు? రేఖ మీకు బాగా తెలుసు. ఆమె నా ప్రాణ స్నేహితురాలు. నేను రేఖను అవమానపరిచిన విషయం మీకెలా తెలుసు? ఆమె నా దగ్గర చెప్పింది అంటూ కంటి అద్దాలు తీసి చేతిలో పెట్టుకున్నది మధులత. మీ ప్రేమ విషయం పూర్తిగా నాకు తెలుసు. మిమ్మల్ని విశ్వంని వేరు చేయాలనే రేఖ నా దగ్గరకు వచ్చింది. దానికి కారణం మీరనుకుంటున్నది కాదు, రేఖ అనుకునేదినూ కాదు. కానీ నిజంగానే మీ మీద ఆమెకున్న అక్కర కోసం అలా నడుచుకుంది. అది మీరెప్పుడూ అర్థం చేసుకోలేదు, ఆమెను గౌరవించలేదు. మిమ్మల్ని విశ్వం దగ్గర నుండి వేరు చేయడానికి రేఖ నా దగ్గరకు ఎందుకు వచ్చుంటుందని ఆలోచిస్తే మీకు అంతా అర్థమవుతుంది. విశ్వం నా మాజీ ప్రేమికుడు, అది రేఖకు తెలుసు. కానీ రేఖ అనుకున్నట్టు విశ్వం నిజంగా చెడ్డవాడు కాదు. నన్ను మోసం చేసి నీ దగ్గరకు రాలేదు. నేనే అతన్ని మిగిలిన వాళ్ళందరినీ మోసం చేశాను. నేను ఆ వయసులో పొగరెక్కి తిరిగాను. మంచి మగాణ్ణి నీచమైన అపవాదుతో తరిమి కొట్టాను. ఆ తర్వాత అతని దగ్గరికి వెళ్ళడానికి మనసు రాలేదు. ఒకవేళ నేను తిరిగి వెళ్తున్నా విశ్వం నన్ను చేర్చుకునేవాడు.
ఎందుకంటే అతను అంత మంచివాడు, అంతకంటే అమాయకుడు. కానీ నా పొగరు నన్ను అనుమతించలేదు. ఈ విషయాన్ని మనసులోనూ దాచుకోలేకపోయాను. స్నేహితుల దగ్గర చెప్పడానికి మనసు ఒప్పుకోలేదు. విషం తాగి నాటకం ఆడాను. నేను విషం తాగడానికి ఏమిటి కారణం అని ఎందరు అడిగినా పర్సనల్ సమస్యలు అని చెప్పాను. కానీ నా ప్రాణ స్నేహితురాలు రేఖ గుచ్చి గుచ్చి అడగటంతో విశ్వం నన్ను వాడుకుని వదిలేశాడు అని అబద్ధం చెప్పాను. పిచ్చిది, నేను చెప్పింది నిజం అనుకుంది. అందువల్ల విశ్వం ఒక మోసగాడు అనే ఆలోచన రేఖ మనసులో స్థిరపడింది. అందుకనే మిమ్మల్ని అతనితో చూసిన వెంటనే షాక్ అయింది. దాని గురించి ఆమె మీతో మాట్లాడడానికి ప్రయత్నించింది. మీరు వినే లోకంలో లేరు. నన్ను వెతికి పట్టుకుని మీతో మాట్లాడి మిమ్మల్ని ఆ మోసగాడి దగ్గర నుండి కాపాడమని అడిగింది. లేదు లేదు, ప్రాధేయపడింది. ఈ విషయంలో విశ్వం ఏ తప్పు చేయలేదు. అయినా కానీ ఎందుకు అతని మీద నాకు కోపం తగ్గలేదు. ఇదిగో ఈ క్షణం కూడా చికాకు వేస్తుంది. అది ఎందుకని నాకే తెలియటం లేదు. అందువలన ప్రారంభంలో విశ్వం గురించి తప్పుగా చెప్పి మీ ప్రేమను చెడపాలనే అనిపించింది. ఆ తర్వాత నిదానంగా ఆలోచించి ఆ ఆలోచనను మార్చుకున్నాను. రేఖ దగ్గర ఇంకేదో సమాధానం చెప్పాను. ఆ తర్వాత నేను ఆమెను చూడలేదు. మీ ప్రేమ విషయంలో ఏం జరిగిందో నాకు తెలియదు. ఈరోజు రైలు పెట్టెలోకి ఎక్కుతున్నప్పుడు కిటికీకి దగ్గరగా నిలబడున్న విశ్వంని చూశాను. అప్పుడు నాకు ప్రేమ గీమ జ్ఞాపకం రాలేదు. ఫడేలుమని చెంప మీద ఒకటిద్దామని అనిపించింది. మీ దగ్గర అతను ప్రాధేయపడుతూ ఉండటం చూడంగానే ఏమిటి విషయం అనే ఒక ఆతృత. అందుకే చివరగా కూర్చుని మీరు మాట్లాడుతున్నది విన్నాను. క్షమించండి, మీరు చెప్పేదంతా నిజమా? 100% నిజం అన్న మధులత, అనుమానంగా ఉంటే మా ఆఫీస్కి ఒకరోజు రండి. మేమిద్దరం జోడీగా కలిసి తీయించుకున్న ఫోటోలను ఆల్బంగా పెట్టుకున్నాను. అయితే మీరెందుకు? I mean, మీరు విశ్వం విడిపోయారు. అది తెలిస్తే నేనెందుకండి ఇలా ఉంటాను? విరక్తిగా నవ్వుతూ, అదేంటో ఒకసారి నా మనసు అతను వద్దని చెప్పింది. వదిలేశాను. ఆ తర్వాత చాలాసార్లు నా మనసు నన్ను తిట్టింది. దాన్ని ఆలోచించి వేదన పడ్డాను. కొన్నిసార్లు గర్వపడ్డాను. మాధవి ఆశ్చర్యంతో చూసింది. మాధవి చూపులను అర్థం చేసుకున్న దానిలాగా నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకండి మాధవి, అది చాలా కష్టం. ఎందుకంటే నన్ను నేనే అర్థం చేసుకోలేకపోతున్నాను అన్న మధులత తర్వాత ఇంకొక ప్రశ్న అడగాలే. నేనిప్పుడు ఎందుకు మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నానో తెలుసుకోవాలని ఆత్రంగా ఉంది కదా? అవును, విశ్వం పైన నాకు విరక్తి ఉన్నది నిజమే. అందువలన వాడు బాగుండకూడదు అని అనుకోను. ఒకవేళ అనుకున్నా దాన్ని మనసులోనే పెట్టుకుంటాను. బహిరంగంగా ఒక విల్లీలాగా బయటకు చూపించుకోను. ఇంకోవైపు ఇందులో నా స్నేహితురాలు రేఖ యొక్క ప్రశాంతత ఉంది. ఆమెను మీరు అనుమానిస్తున్నది ఆమె ఖచ్చితంగా తట్టుకోలేదు. ఆమె చాలా మంచిది. ఆమెకున్న ఒకే ఒక బలహీనత అవతల వారి సమస్యల్లో గబుక్కున తలదూర్చి ముక్కు పగలగొట్టుకుంటుంది. అందువలన ఇప్పుడు మీరు విశ్వంని ఫోన్లో పిలుస్తారో లేదో రేఖని పిలిచి మాట్లాడండి. రేఖ, నువ్వేమీ తప్పు చేయలేదని తెలుసుకున్నాను అని చెప్పండి. అది చాలు. సంతోషంగా ఇంకెవరికైనా సహాయం చేయడానికి రెడీ అవుతుంది.
మాధవి తీవ్రంగా ఆలోచించింది. ఈమెను నమ్మనా వద్దా? మధులత కొంచెంసేపు అక్కడ కూర్చుంది. తరువాత ఏమీ మాట్లాడకుండా తన పెట్టెకు వెళ్ళిపోయింది. కొద్ది నిమిషాల తర్వాత సెల్ ఫోన్ తీసి నెంబర్లు నొక్కింది మాధవి. రేఖ, ఒక చిన్న సహాయం కావాలే. ఏమిటది మాధవి? ఏదో వేగంలో విశ్వంను నేను వద్దన్నాను. అతన్ని కొంచెం పంపిస్తావా? ఖచ్చితంగా. కానీ thank you. నీ మీద నాకు ఏ కోపమూ లేదు రేఖ అని చెప్పి ఫోన్ పెట్టేసింది మాధవి. ఆ క్షణం నుంచి విశ్వం ఫోన్ కోసం ఎదురు చూడడం మొదలుపెట్టింది మాధవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.